N today news కి స్వాగతం.
రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మీ యొక్క ప్రేమ అభిమానం చూస్తుంటే నేను చాలా చాలా ఆనందంగా ఉన్నాను. కాబట్టి ముందుగా జై నాయకుడు, జై నాయకుడు, జై నాయకుడు. మిమ్మల్ని కేవలం ఓట్ బ్యాంక్ చూడడం అనేది తెలుగుదేశం ఒక లక్ష్యం కాదు. మీ యొక్క సంక్షేమం అలాగే అభివృద్ధి విషయంలో ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో, ఒకటి నేను గమనించిన దాంట్లో నాయకుడి విషయంలో కొన్ని మండలాల్లో లేకపోతే కొన్ని గ్రామాల్లో మిమ్మల్ని ఎస్టీస్గా గుర్తించట్లేదు, సర్టిఫికేట్స్ రావట్లేదు విషయంపై నేను తరచూ కూడా కలెక్టర్ తోటి అలాగే వేరే డిపార్ట్మెంట్స్ ఫాలోఅప్ చేస్తున్నాను. ఎందుకంటే క్యాస్ట్ సర్టిఫికేట్ మరి రాకపోవడం వల్ల మీకు రావాల్సిన బెనిఫిట్స్ కానివ్వండి, కాలేజెస్ అడ్మిషన్స్ కానివ్వండి, ఎంత ఇబ్బందులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఎస్టీ ఫండ్లో కూడా మరి మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. అక్కడ కానీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, దీంతో పాటుగా మీకు ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో కూడా మరి కొన్ని ప్రతిపాదనలు తీసుకోవడం జరిగింది. తప్పకుండా మరి రాబోయే రోజుల్లో మరి మీకు అన్ని విధాలుగా న్యాయం చేసేలాగా తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా ముందు చేస్తుందని చెప్పి మీకు మాటిస్తున్నాను.
ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ప్రతి సంవత్సరం మనం అన్నింటినీ ఏ దినోత్సవాన్ని అయితే జరుపుకుంటున్నామో అదే ఆనవాయితీగా మనం ఈ ఆదివాసీ దినోత్సవాన్ని కూడా మీరు అందరూ జరుపుకుంటున్నారు. చాలా సంతోషం. ఈ దినోత్సవ పేరు మీద మీరందరూ ఇంతమంది అంటే మరి ఎందుకని చాలా ఘనంగా చాలా బ్రహ్మాండంగా చేసేటటువంటి ఈ ఉత్సవాన్ని కొంచెం నీడలో పెట్టాల్సింది. పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే పిల్లలు ఉన్నారేమో కూడా మేము భయపడుతున్నాం. ఈనాడు మీకోసం, మీ యొక్క హక్కుల కోసం ఎన్నో పోరాటాలు జరిపి ఎంతో మంది అమరజీవులయ్యారు. అలాంటి వారందరినీ కూడా మనం స్మరించుకుంటూ, అంటే ముఖ్యంగా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో ప్లేన్ ఏరియా అలానే ట్రైబల్ ఏరియా అనేటటువంటి ఒక రెండు ఏరియాలు తీసుకొని ఆ రోజుల్లో దాదాపు 20-25 సంవత్సరాల నాడు మీకున్నటువంటి ట్రైబల్ యొక్క దీన్ని తీసేస్తూ ప్లేన్ ఏరియాలో వాళ్ళందరినీ కూడా ఒక ఓసీ కులస్తులుగా గుర్తిస్తూ దానికి కూడా ఒక కులము లేకుండా ఒక అగమ్య గోచరంగా చేసినటువంటి పరిస్థితులలో ఆనాడు దుర్గయ్య కానీ, స్వర్గస్థ దుర్గయ్య కానీ, లేదా వీరాస్వామి కానీ, అలానే ఈ పక్కన ఉన్నటువంటి ఆదివాసీ కులస్తులైనటువంటి నాయకులు అందరూ కలిపి ఒక పోరాటం జరిపి, మీరందరూ పిల్లలు ఇప్పుడు పెద్దలు ఆ రోజుల్లో చాలా పోరాటం చేశారు. చేసి ఆ రోజులలో చదువుకునే పిల్లలకి.